ఇవాళ మళ్ళీ పంటలు చేతికి వచ్చినాయి. ఎక్కడ కూడా సకాలంలో కాంటాలు కావట్లేదు. కాంటాలు అయి రైస్ మిల్లుకు పోయిన తర్వాత 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు సతాయిస్తా ఉన్నారు. 40 కిలోల బస్తాకే 3 కిలోల వడ్లు కట్ చేస్తా ఉన్నారు. క్వింటల్ వడ్లు అమ్మాలంటే 7.5 నుంచి 8 కిలోల తరుగు తీస్తా ఉన్నారు. ఇవాళ అమ్మబోతే అడవి లెక్క తయారైంది. మేము ఆరుగాలం కష్టపడి వడ్లను పండిస్తే మార్కెట్కు పోతే ఇలాంటి దోపిడీ ఏందని చెప్పి అడుగుతా ఉన్నారు. నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో సన్న వడ్ల కోసం 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పినావు, ఇప్పటికీ పూర్తిస్థాయిలో అందరికి ఇవ్వలే. తక్షణమే పాత బోనస్ అయితే 500 రూపాయలు డిక్లేర్ చేసినాం, అందరికి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. రెండవది, ఈ ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేయలే. ఇంకా అక్కడక్కడ చాలా మంది రకరకాల పద్ధతిలో మీరు ఆపిపెట్టినారు కాబట్టి రైతుల రుణమాఫీ కూడా సంపూర్ణ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మొన్న వర్షాలు పడి ఈసారి 2 సార్లు 3 సార్లు కూడా వడ్లన్నీ మునిగిపోయినాయి, వడ్లన్నీ మునిగిపోయినాయి. మన చివరికి వచ్చినటువంటి తుఫాను మొత్తం మట్టిపాలు చేసింది. నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, 10,000 రూపాయలు చొప్పున ఏదైతే మీరు అనౌన్స్ చేసిండ్రో తక్షణమే రైతాంగానికి ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఇసుక మేటలు, భూముల కోతల మరమ్మతు కోసం కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.